హాయ్ పాలకోవా. పాలకోవా అంటే మీకు ఇష్టం అండి? నాకు కూడా చాలా ఇష్టం. నాకే కాదు మా ఫ్యామిలీ అందరికి కూడా బాగా ఇష్టం అనమాట. అందుకే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. మీకు కూడా ఇష్టమే అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ శ్రమ కూడా ఉండదు, తక్కువ టైంలోనూ కూడా అయిపోతాయి అన్నమాట. నాకు లీటర్న్నర పాలకి చాలా ఎక్కువ అయ్యాయి కోవా అయితే. లీటర్న్నర పాలు డైరెక్ట్గా పాలు తీసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తీసుకొచ్చాం అనమాట. అంటే మన కళ్ళ ముందే వాళ్ళు పాలు తీస్తారు, కొంచెం కూడా వాటర్ యాడ్ చేయరు. అలాంటి పాలను తీసుకుంటే మన కోవా అనేది బాగా అవుతుంది. పాలను ఫస్ట్ సిమ్లో బాగా మరిగించుకోవాలి. ఒక అరగంట సేపు ఇలా సిమ్లో ఉంచి మనం ఏమైనా చిన్న చిన్న పనులు చేసినా ఏం పర్లేదు, ఎందుకంటే కొంచెం పాలు దగ్గర అవుతాయి కానీ పొంగవు అనమాట. కొంచెం అరగంట అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఒక హాఫ్ వరకు పాలు తగ్గుతాయో పైకి ఇలా బెలూన్ లాగా వచ్చి మరీ పడిపోతుంటాయి అన్నమాట. అందుకని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మాత్రం దగ్గరుండి ఖచ్చితంగా కలుపుతూ ఉండాలన్నమాట. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ సిమ్లో ఉంచి సిమ్లో పెట్టి వెళ్ళిపోతే సరిపోతుంది. అక్కడి నుంచి మాత్రం మీడియంలో ఉంచి అలా కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడ్డాక దానిలో పంచదార అయితే వేసుకోవాలి. పంచదార నేను ఇక్కడైతే లీటర్న్నర పాలకి అందరు 200 గ్రాములు చెప్తారు, కానీ 200 గ్రాములు అయితే కరెక్ట్గా రావు ఈ కోవా బిళ్ళలు అయితే. ఒక లీటర్ పాలకి 250 గ్రాములు వేయాలన్నమాట. అంటే 1/4 వేయాలి. పంచదార కూడా వేసిన తర్వాత ఇలాగ దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలన్నమాట, అస్సలు విడిచిపెట్టకూడదు. దళసరి ప్యాన్ తీసుకోవాలి. దళసరి ప్యాన్ కానీ తీసుకోకపోతే అడుగు పట్టేస్తుంది అనమాట. చాలా ఇలా చుట్టూ చేస్తున్నప్పుడే చుట్టూ కూడా మనం కలుపుతూ ఉండాలి, లేదంటే గట్టిగా అయిపోయి మరి ఇంకా రాదు అది. మనం క్లీన్ చేసినప్పుడు కూడా చిరాకుగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా పాకం అయితే రాలేదు, కానీ మీకు చూపించడం కోసమని ఇలా ప్లేట్కి నెయ్యి రాసుకొని కొంచెం కోవా అయితే దానిలో వేసి చూశాను, మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఆ కోవా ఇలా వేసి మనం దగ్గరికి వేసి చూసుకోవాలన్నమాట. చిన్న ఉండలా అయిందంటే కోవా బిళ్ళలు మనకు కరెక్ట్గా వస్తాయని. చూడండి ఇప్పుడైతే రాలేదు, ఇలా వెళ్ళిపోతుంది అనమాట, పడిపోతున్నట్టు బంక బంకగా చేతికి అంటుతుంది. ఆ టైంలో మనం అసలు స్టవ్ ఆఫ్ చేయకూడదు, మరి కొంచెంసేపు ఇంకా ఉడకనివ్వాలి, దగ్గరగా అవుతుందన్నమాట. ఈ బబుల్స్ అనేవి కొంచెం ఎక్కువ ఎక్కువగా వస్తుంటాయి. మీరు ఒకసారి చేస్తే రెండోసారి బాగా తెలిసిపోతుంది. ఫస్ట్ ఏదైనా వంట కానీ బాగా రాకపోతే మాత్రం అక్కడితో ఆపేయొద్దు, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ట్రై చేయండి. అప్పుడే మనకు బాగా పర్ఫెక్ట్గా మాత్రం వస్తాయి ఏవైనా కానీ. ఇప్పుడు బాగా దగ్గర పడుతుంది కదా, ఈ టైంలో మాత్రం అలాగ బాగా కలుపుతూ ఉండాలన్నమాట, అడుగు పట్టేయకుండా. అస్సలు మాడు వాసన వచ్చేస్తుంది కదా లేకపోతే అడుగు పట్టేస్తే. బాగా దగ్గర అయిన తర్వాత మళ్ళీ నేను చూశాను ఇప్పుడు పాకం వచ్చిందా లేదా అని. ఇప్పుడు చూడండి, ఒక నిమిషం వేసి ప్లేట్లో చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత అది మనకు ఒక బాల్లా ఫామ్ అవుతుంది. వేడిగా ఉండేటప్పుడు అయితే ఫామ్ అవ్వదు. అంతవరకు మనం ఉంచామంటే మాత్రం కోవా బిళ్ళ చాలా గట్టిగా అయిపోతాయి. అందుకే కొంచెం వేసి చల్లార్చి ఇలా ఉండకట్టేటట్టు మనం చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉండకట్టింది కదా, నేనైతే స్టవ్ కట్టేశాను. స్టవ్ కట్టేసి మళ్ళీ అలా కలుపుతూ ఉండాలన్నమాట. స్టవ్ కట్టేసినా కానీ కలుపుతూ ఉండాలి బాగా. ఇప్పుడే చేతులకు బాగా పని పడుతుంది అన్నమాట.
అలాగా కలుపుతూ ఉంటే, మీరు ఇప్పుడు ఎప్పుడైనా రసగుండలు అయితే చూసారా చేయడం, కొంచెం పాకం పలచగా ఉండేటప్పుడే దించేసి ఇలా కలుపుతూ ఉంటారనమాట, దగ్గర పడేటంత వరకు. సేమ్ ఇది కూడా అలానే అలా కలుపుతూ ఉండాలి దగ్గర అయ్యేటంత వరకు. చేతులకు మాత్రం కొంచెం ఎక్కువ పనే అవుతుంది. చూడండి కొంచెం దగ్గర అయితే అయింది. పాలను నేను స్టార్టింగ్ నుంచి కూడా సిమ్లో ఉంచి కలపడం వలన ఇంత మంచి కలర్ అయితే వచ్చింది. మీకు ఈ కలర్ కావాలంటే మాత్రం ఫస్ట్ హాఫ్ అన్ అవర్ వరకు పాలను అయితే సిమ్లోనే ఉంచుకోండి. తరువాతనే మీడియం ఫ్లేమ్ పెట్టి కలిపేసుకోండి. అప్పుడు అలాగైతేనే అడుగు పట్టకుండా ఇంత మంచి కలర్ అయితే వస్తుంది మీకు. లేదంటే మీకు మొత్తం వైట్గా కోవా కావాలి అనిపిస్తే స్టార్టింగ్ నుంచి కూడా మీరు మీడియం ఫ్లేమ్ పెట్టే కలుపుకోవాలన్నమాట. అలాగైతే వైట్గా వస్తుంది కోవా. ఎక్కువ మరిగిపోవడం వలన, అలాగ మరుగుతూ ఉండడం వలన అనమాట ఈ కలర్ అనేది మనకు వస్తుంది. నేను దీనికంటూ ఏ ఇంగ్రీడియంట్స్ అయితే వాడలేదు. ఇంకా ఇలా ప్లేట్కి అయితే నెయ్యిని రాసుకొని మొత్తం కోవాని ఫస్ట్ నేను తీసుకుంటూ పోయాను అనమాట. ఎందుకంటే చల్లారిన తర్వాత రాదు. ఇదిగోండి ఇలా బౌల్ని అయితే క్లీన్ చేస్తాను మొత్తం స్టార్టింగ్లోనే. ఆ వేడి పైన అయితే వస్తుందన్నమాట, తర్వాత మళ్ళీ నీట్గా రాదు, దానికి అంటేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్కి అయితే ఇలా నెయ్యిని అయితే రాసుకొని ఆ కోవాని కొంచెం మెత్తగా ఫస్ట్ సాఫ్ట్గానే జస్ట్ పైది కిందకి ఇలా అయినట్టు కలుపుకోవాలన్నమాట. మరి ఎక్కువ ప్రెస్ చేసి కాదు, జస్ట్ స్మూత్గా కలిపి చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకున్నాను నేను. నాకైతే చాలా ఎక్కువ అయ్యాయండి లీటర్న్నర పాలకు గాను. చాలా టేస్టీకి కూడా వచ్చాయి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. పిల్లలకి స్కూల్కి స్నాక్ ఇవ్వడానికి ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి కదా, ఎందుకంటే హెల్తీ కూడా, ఇంట్లో చేసినవి, ఇంకా మిల్క్వి, ఇంకా ఏమీ ఇందులో ఉండదు, ఆయిల్ కానీ ఏమీ ఉండదు కదా. ఇలాంటివి అయితే పిల్లలకి చేసి స్నాక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే మన ట్రెడిషనల్ ఫుడ్స్ అనేవి అలవాటు చేస్తే వాళ్ళు ఇవే ఇష్టంగా తింటారు పెద్ద అయ్యాక కూడాను. లేదంటే జంక్ ఫుడ్స్కి ఒకసారి అలవాటు పడ్డారంటే వాళ్ళని ఇటు మాత్రం మార్చడం అవ్వదు. లేదు ట్రెడిషనల్ ఫుడ్సే వాళ్ళు అలవాటు పడ్డారు అంటే జంక్ ఫుడ్స్ వైపు కూడా అంత వేరంగా వెళ్ళరు పిల్లలు. మీరు ఫస్ట్ నుంచి మాత్రం ట్రెడిషనల్ ఫుడ్స్ అయితే బాగా అలవాటు చేయండి పిల్లలకి. Thank you.